భక్తులందరూ హరే కృష్ణ. ఈ వీడియోలో సక్కుబాయి గొప్ప భక్తురాలు. ఆవిడ యొక్క జీవితంలో పాండురంగని యొక్క భక్తి నిష్ఠ ఆవిడికి ఎలా కలిగింది, ఏ విధంగా ఆవిడ భక్తి చేసేవారు, ఈ విషయాల గురించి చెప్పుకుంటాం. మొత్తం భరతవర్షంలో రకరకాల చోట్ల స్వామి రకరకాల రూపాల్లో వెలసారు. ఇప్పుడు చూడండి, ఆంధ్రాలో శ్రీ వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామికి ఎంతోమంది భక్తులు ఉన్నారు. ఏ భక్తులైతే స్వామిని ప్రత్యక్షంగా దర్శించారు అటువంటి భక్తులు బోల్డంతమంది ఉన్నారు. అలాగే తమిళనాడుకు వెళ్తే శ్రీ రంగనాథుడు, ఆ స్వామితోటి అక్కడుండే భక్తులు ఆయనతోటి చేసిన లీలలు అత్యద్భుతం. అలాగే ఇక కేరళ వెళ్తే గురువాయూరప్పన్ కృష్ణుడు, ఇక ఉడిపి వెళ్తే అక్కడ కృష్ణుడు, ఇలా చాలా చాలా చోట్ల స్వామి రకరకాల రూపాల్లో భక్తుల్ని అనుగ్రహించడానికి వెలసారు. అక్కడ ఆ చోట్ల అక్కడ భక్తులు ఏ విధంగా భక్తి చేసేవారు చాలా అద్భుతంగా. చూడండి, మహారాష్ట్రలో శ్రీ పాండురంగడు, విఠల్నాథుడు, విఠల్ విఠల్. మరి అక్కడుండే భక్తులు బోల్డ్ ఎంతమంది ఉన్నారు. కనుక సమయానుసారంగా భక్తులు అక్కడ జన్మించేవారు, స్వామితోటి లీల చేసేవారు. నామదేవుడు, జ్ఞానదేవుడు, అలాగే జిన్నాబాయి, సక్కుబాయి, ఇలా బోల్డంతమంది, భక్తు తుకారాం, ఇలా బోల్డంతమంది. సరే, ఈ వీడియోలో మనం సక్కుబాయి గురించి చెప్పుకుంటాం. సక్కుబాయి చిన్నప్పటి నుంచి నిజానికి ఆవిడ ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, ఏ గురువు గారి దగ్గరికి వెళ్ళలేదు, ఏ గురు పరంపరలో ఆవిడ మంత్రం ఏం తీసుకోలేదు. కానీ చిన్నప్పటి నుంచి విఠల్ నామం అంటే ఆవిడకి ఇష్టం. విఠల్ విఠల్ పాండురంగ, విఠల్ విఠల్ పాండురంగ అంటూ ఆవిడ స్మరిస్తూ ఉండేది, జపిస్తూ ఉండేది, కీర్తిస్తూ ఉండేది చిన్నప్పటి నుంచి. తన యొక్క ఇంట్లో భక్తి వాతావరణం, తల్లిదండ్రులు భక్తులు, ఆవిడ కూడా అద్భుతంగా చిన్నప్పటి నుంచి పాండురంగ నామం యొక్క నిష్ఠ కలిగింది ఈ సక్కుబాయి. మెల్లమెల్లగా ఆవిడ పెద్ద పెద్ద అయిన తర్వాత, యుక్త వయసు అయిన తర్వాత వివాహమైంది, అత్తగారింటికి వెళ్ళింది. కానీ అక్కడ భయంకరమైన యాతనలు అనుభవించింది ఆవిడ. కానీ పాండురంగని యొక్క భక్తురాలు కాబట్టి ఆవిడికి ఈ యాతనలన్నింటినీ సహించింది.
అత్తమామలు అలాగే భర్త వీరంతా కూడా అభక్తులు, కఠిన స్వభావం కలిగిన వారు. ఎప్పుడు చూసినా కూడా ఈవిడ్ని రకరకాల యాతనలు ఇచ్చేవారు, భయంకరమైన యాతనలు ఇచ్చేవారు. కావాలనే ఎక్కువ పనులు చేపించేవారు. రోజంతా పనులు, రాత్రంతా కూడా తిరగలతోటి తిప్పించేవారు. ఇంత ఒక బస్తా ధాన్యం వేసేసేవారు. మొత్తం రాత్రంతా కూడా నువ్వు తిరగలతోటి ఈ ధాన్యాన్ని తిప్పు అని చెప్పి చెప్పేవారు. ఇన్ని రకాల యాతనలు అనుభవిస్తున్నా కూడా సహిస్తూ ఉండేది. ఆవిడికి ఇంత శక్తి ఎలా వచ్చింది? విఠల నామం ద్వారా. సదా సర్వదా విఠల్ విఠల్ పాండురంగ, విఠల్ విఠల్ పాండురంగ అంటూ జపం చేసేది, స్మరించేది. మరి స్వామి సహించగలడా ఏంటి? భక్తులు భయంకరమైన యాతనల్ని భక్తి చేస్తూ సహిస్తారు, కానీ భగవంతుడు సహించలేడు. తన భక్తులకి కాస్త కష్టం వచ్చినా కూడా పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. ఒకసారి ఏం జరిగిందో చూడండి. పగలంతా పనులే, ఎన్నో రకాల పనులు చేయాల్సి వస్తుంది పాపం సక్కుబాయికి. నిజానికి అత్తమామలు, భర్త అభక్తులు, వారు చూస్తున్నారు, అబ్బా ఎప్పుడు చూసినా ఈవిడ పాండురంగ పాండురంగ విఠల్ విఠల్ అని చేస్తూ ఉంటుంది, ఇంకా ఎక్కువ పనులు ఇస్తే భక్తి చేయకుండా ఉంటుంది అని చెప్పి ఎక్కువ పనులు ఇచ్చేసేవారు. ఒకసారి ఏం జరిగింది, ఒక బస్తా ధాన్యం వేసేసారు, తిరగల దగ్గర కూర్చోబెట్టారు. రాత్రంతా నువ్వు తిరగలు తిప్పుతూ మొత్తం బస్తా బియ్యము నువ్వు పౌడర్ చేయి, పిండి చేయి, మొత్తం రాత్రంతా నువ్వు బస్తా బియ్యం పిండి చేయి అని చెప్పి బస్తా వేసేసారు. తిరగల ముందు కూర్చోబెట్టారు. అత్తమామలు వాళ్ళు అలా వెళ్ళిపోయారు. వాళ్ళు పడుకున్నారు. పాపం ఈవిడ కానీ గొప్ప భక్తురాలు కదా సక్కుబాయి. పాపం రాత్రంతా తిరగలు తిప్పుతూ ఉంది, కానీ పాపం నిద్ర వస్తుంది, తూగొస్తుంది. కాస్త నిద్ర వచ్చి ఇలా తూగుతున్నప్పుడు ఈ తిరగలు తిప్పడం కాస్త శబ్దం ఆగిపోయింది అనుకోండి, వెంటనే అత్త మామ భర్త వచ్చేసేవారు. ఏంటి నువ్వు నిద్రపోతున్నావా ఏంటి, ఇంకా ఇప్పుడే 1 కిలో కూడా కాలేదు, నువ్వు బస్తా ధాన్యం నువ్వు పొడి చేయాలి, పిండి చేయాలి, నువ్వు బస్తా ధాన్యం నువ్వు 1 కిలో కూడా చేయలేదు ఇంకా అని చెప్పి వాళ్ళు మధ్య మధ్యలో వచ్చేవాళ్ళు. కాస్త తిరగల శబ్దం కాస్త వినపడలేదంటే మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళు.
కానీ పాండురంగడు ఉండలేకపోయాడు, విఠలనాథుడు ఉండలేకపోయాడు. ఆ రోజు రాత్రి స్వయంగా స్వామి వచ్చేసారు. పాపం సక్కుబాయి పగలంతా కూడా పనిచేసింది. పాపం ఆవిడ ఇంటి పనులు, బయట పనులు, అన్ని పనులు ఆవిడే, వ్యవసాయం పనులు అన్నీ ఆవిడే, అన్ని పనులు ఆవిడకే కావాలని ఎక్కువ చెప్పేవారు. మరి ఇన్ని పనులు పగలంతా చేసినప్పుడు రాత్రి అలసిపోయి నిద్ర వచ్చేది పాపం ఆవిడకి. అయినా కూడా వాళ్ళు వదిలేవాళ్ళు కాదు. ఆ రోజు రాత్రి ఏం జరిగింది? సో ఇంకా విఠలనాథుడు వచ్చేసాడు. పాపం సక్కుబాయి విశ్రాంతి తీసుకుంటుంది. విఠలనాథుడు వచ్చి సక్కుబాయి రూపంలో రాత్రంతా స్వయంగా పాండురంగడు తిరగలు తిప్పుతున్నాడు. రాత్రంతా కూడా శబ్దం ఆగిపోతే వాళ్ళు వచ్చి వాళ్ళు పరిగెత్తుకుంటూ వస్తారు, పాపం ఈమెని కొడతారు. కానీ స్వామి తన భక్తురాలను రక్షించడానికి వచ్చి స్వయంగా సక్కుబాయి రూపంలో రాత్రంతా కూడా తిరగలు తిప్పుతున్నారు. రాత్రంతా కూడా ఎప్పుడైతే కాస్త సక్కుబాయి తెల్లవారిన తర్వాత కళ్ళు తెరిచి చూసింది. చూసేసరికి బస్తా బియ్యం అంతా కూడా పిండి అయిపోయింది. రాత్రంతా స్వామి తిరగలు తిప్పి మొత్తం బస్తా బియ్యం అవగొట్టేశారు. అత్తమామ భర్త వచ్చి చూశారు, మొత్తం బస్తా బియ్యం అంతా పొడైపోయింది. ఆశ్చర్యపోయారు. వాళ్ళకి అర్థమైపోయింది సక్కుబాయి సామాన్యురాలు కాదు ఈవిడ అని. అప్పటి నుంచి ఆవిడికి యాతనలు ఇవ్వడం మానేశారు. ఆవిడ భక్తి చేస్తుంటే వారు కూడా ప్రోత్సహించేవారు, సరే మేం చేయలేకపోయాం నువ్వన్నా చెయ్య అన్నట్లుగా. కనుక సక్కుబాయి ఎంత గొప్ప భక్తురాలు చూడండి. స్వయంగా విఠలనాథుడు వచ్చి రాత్రంతా కూడా తిరగలు తిప్పాడు. భగవంతుడు ఎలా భక్తులు సదా సర్వదా భగవంతుడిని సేవిస్తూ ఉంటారు, నిత్య నిరంతరం భగవంతుడిని సేవిస్తూ ఉంటారు. అలాగే భగవంతుడు కూడా భక్తులను సేవించడానికి ప్రతి క్షణము ఎదురు చూస్తుంటాడు. అబ్బా, నా భక్తులు ఎప్పుడు పిలుస్తారు నన్ను, నాకు కూడా ఒక అవకాశం లభిస్తే బాగుంటుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. కానీ భక్తులు నా స్వామికి ఎందుకు నేను కష్టం ఇవ్వాలి అంటూ స్వామి ఆయన, నేను సేవకుల్ని, నేను సేవ చేయడమే నా ధర్మం అంటూ సేవ చేస్తారు జీవితాంతం, జన్మ జన్మలు. కానీ స్వామి ఉండలేరు. తన భక్తులు కాస్త కష్టం వచ్చినా కూడా పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు స్వామి. ఎన్నిసార్లు సక్కుబాయి కానీ, అలాగే భక్త తుకారం విషయంలో కానీ, ఇలా గొప్ప గొప్ప భక్తులు, తిరుమల వెంకటేశ్వర స్వామి, అన్నమాచార్యుల వారు, ఎన్నో రకాల స్తుతులతోటి పద్యాలతోటి స్వామిని స్తుతించారు చూడండి. కనుక గొప్ప గొప్ప భక్తులు ఉన్నారు. వారు స్తుతించిన స్తుతుల్ని మనం కాస్త పట్టుకొని మనం స్తుతిస్తే స్వామి వెంటనే ప్రసన్నుడైపోతాడు. కనుక ఈ వీడియోలో మనం సక్కుబాయి ఎంత గొప్ప భక్తురాలు చూడండి. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.